హాయ్ అండి, welcome to JVK cooking vlogs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై చేసుకుంటున్నాము. మనం ముందుగా చిక్కుడుకాయల్ని ఉడకపెట్టేసుకున్నాను నేను. మీరు ఉడకబెట్టే చూపించలేదు. ఇలాగా ఉడకపెట్టేసుకోవాలన్నమాట చిక్కుడుకాయల్ని. వీటిని ఇప్పుడు ఒక బాండి పెట్టేసుకొని అందులో ఒక ఉల్లిపాయ, అదేవిధంగా మనకి ఒక ఎండుమిరగాయ వేసి ఫ్రై చేసేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేయండి. కొంచెం కెమెరా అడ్జస్ట్ అవ్వలేదండి. ఇలా వచ్చేసి ఫ్రై చేసేసుకుందాం మనం ఉల్లిపాయని. ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అందులో వేసేసేయాలన్నమాట. చాలా సింపుల్ అండి, ఉడకబెట్టుకొని చేస్తే చాలా సింపుల్గా అయిపోతుంది మనకి ఇది. ఇలాగా చిక్కుడుకాయలన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదు ఫ్రై అవ్వడానికి. వేసేసి కలిపేసుకోవాలన్నమాట. చిక్కుడుకాయ కర్రీ అనేది ఏమన్నా సాంబార్ పెట్టుకున్నప్పుడు కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మామూలుగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఫ్రై అనేది టమాటా చిక్కుడుకాయ కూడా వండుతారనమాట. అది ఇంకొక వీడియోలో నేను అనేది మీకు చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఏంటంటే ఈ చిక్కుడుకాయలు అనేవి కొంచెం సేపు అలా మగ్గిన తర్వాత వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. మన ఫ్రైలకి అయితే ఎక్కువ సాల్టే యూజ్ చేస్తాం కదా. ఇలా సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు తిప్పేసుకొని ఒక 2 నిమిషాలు అలా వదిలేయాలన్నమాట. ఇది వచ్చేసి ఏంటంటే సాల్ట్ వేసాం కదా, కొంచెం నీరు అనేది వచ్చేస్తుంది సాల్ట్ వేస్తేను. మనం ఉప్పు వేసినా సాల్ట్ వేసినా కొంచెం నీరు అనేది ఆటోమేటిక్గా వస్తుంది కాబట్టి మళ్ళీ ఆ నీళ్ళంతా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకోండి. నేను పసుపు ఎందుకని వేయట్లేదంటే ఈ మసాలా కారంలో పసుపు అనేది యాడ్ చేస్తారండి, అందుకని నేను పసుపు అనేది యాడ్ చేయలేదు దీనికి. 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసేసుకొని తిప్పేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఉడకబెట్టిన చిక్కుడుకాయలే కాబట్టి తొందరగానే అయిపోతుంటుంది. ఎవరన్నా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియోస్కి సపోర్ట్ చేయండి. చూసారు కదా, ఇలాగ ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఎందుకంటే పిల్లలకి ఎక్కువ కొంచెం ఫ్రైలు ఇష్టపడతారు కాబట్టి మనం ఫ్రై లాగా చేస్తే వాళ్ళు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా చాలా స్పెషల్గా ఉంటుంది. లంచ్ బాక్సుల్లో కూడా ఫ్రై ఆ విధంగా ఇష్టపడతారు కాబట్టి ఇలాగ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఫ్రై దగ్గర పడిందండి. ఫ్రై అయితే అయిపోవచ్చింది. ఇప్పుడు చూసారు కదా, అయిపోయింది. ఇలాగ మన ఛానల్లో చిక్కుడుకాయ ఫ్రై అనేది నా స్టైల్లో చేశానండి. ఎవరన్నా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లాంగ్ వీడియోలకి సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you very much మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు, అదేవిధంగా లాంగ్ వీడియోలు చూస్తున్నందుకు. ఇంకా ముందు సపోర్ట్ చేయాలి. Thank you, thank you support.